Hello everybody, welcome to Vastra Latha. మీకోసం చాలా మంచి కలర్ కాంబినేషన్లో శారీస్ తీసుకొచ్చాను. శారీ అయితే సూపర్గా ఎక్సలెంట్గా ఉంది. మీరు అస్సలు ఈ శారీస్ని మిస్ చేసుకోవద్దు. శారీ కలర్ చూసారా, స్కై కలర్ అండి, sky blue colour sari. Sari border design చూసారా, కలంకారీ మోడల్లో వచ్చింది. డిజైనర్ శారీ అండి, చాలా బాగుంది. శారీ కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు. ఇందులోనే శారీకి బార్డర్ ఏమైతే వచ్చిందో బ్లౌజ్ పీస్ కూడా అదే వచ్చింది. ఈ శారీస్ మీరు ఆఫీస్ వేర్గా వేసుకుని వెళ్ళొచ్చు, టీచర్స్ వేసుకు వెళ్ళొచ్చు, లెక్చరర్స్ కూడా వేసుకు వెళ్ళొచ్చు. చాలా బాగున్నాయండి శారీ అయితే, చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. శారీ అయితే చాలా బాగుంది. ఇంకో కలర్ చూపిస్తున్నాను. వావ్, పింక్ కలర్ వచ్చిందండి. పింక్ కలర్ అయితే నా ఫేవరెట్ కలర్. అమ్మాయిలలో పింక్ కలర్ ఫేవరెట్ లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కామెంట్ చేయండి ఎవరికైతే పింక్ కలర్ అంటే ఇష్టమో. ఈ పింక్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా వచ్చిందండి, అస్సలు మిస్ చేసుకోకండి. శారీ అయితే సూపర్గా ఉంది. క్వాలిటీ అయితే ఎంత బాగుందంటే చాలా బాగుందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. మీ బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగా ఇచ్చారు, ఎక్సలెంట్గా ఉంది. మీరు అస్సలు మిస్ చేసుకోకండి. శారీ ప్రైస్ వచ్చేసి 699, జస్ట్ 699. మీరు అస్సలు మిస్ చేసుకోకండి. మీరు విన్నది నిజమేండోయ్, కేవలం 699 రూపాయలకి ఈ శారీని మీకు అందిస్తున్నాం. ఇందులోనే ఇంకో కలర్ కాంబినేషన్లో వచ్చింది, ఎల్లో కలర్ అండి. ఇది కూడా చాలా బాగుందండి, చాలా మంచి కలర్ కాంబినేషన్లో వచ్చింది. అస్సలు మిస్ చేసుకోకండి. చూడండి ఒకసారి లుక్ అయ్యండి ఎంత బాగుందో శారీ అయితే. ఎలిఫెంట్స్, ఫ్లవర్స్ బార్డర్గా ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగుంది కదా శారీ. అస్సలు మిస్ చేసుకోకండి. బ్లౌజ్ పీస్ కూడా కలర్ కాంబినేషన్ కూడా బాగా ఇచ్చారు. మీరు శారీ వేర్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. శారీ అయితే సూపర్గా ఉంది. ఖచ్చితంగా మీరు ఈ శారీస్ వేర్ చేశారనుకో, ఎక్కడ తీసుకున్నారు మేడం అని ఖచ్చితంగా అడుగుతారు. శారీస్ అయితే అంత బాగున్నాయి, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. లైట్ వెయిట్ క్వాలిటీ అండి. శారీ అయితే చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి పంపించండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.